మీనన్ మనుషులు జేడీకేడీలపై అటాక్ చేస్తూ ఉంటారు. పోలీసులు జేడీకేడీలకి హెల్ప్ చేస్తూ ఉంటారు. మీనన్ ప్లాన్ బిలో భాగంగా యువరాజ్ బైక్ పైన వచ్చి ఆ కార్ పక్కన తన బైక్ ఆపి విండోని ట్యాప్ చేసి గన్ గురిపెడుతూ కార్ దిగమని అంటూ ఉంటాడు యువరాజ్. విండో కిందికి దించగానే రాము ఫేస్ని చూసి యువరాజ్ షాక్ అవుతాడు. వెంటనే బాయ్కి కాల్ చేసి, బాయ్ ఇక్కడుంది ప్రొఫెసర్ సుందరం కాదు, డబల్ పాడీని యూజ్ చేశారు వీళ్ళు అని యువరాజ్ చెప్పగానే ఎంత దెబ్బ కొట్టారా అని మీనన్ అనుకొని నాసిక్ రూట్లోనే వాళ్ళు ఆడిటోరియంలోకి చేరుతున్నారు. అక్కడికి వెళ్ళి ఆ ప్రొఫెసర్ని చంపైనా సరే ఆ హార్డ్ డిస్క్ని నువ్వు తీసుకొచ్చాయి అని యువరాజ్కి మీనన్ ఆర్డర్ పాస్ చేయగానే అలాగే అంటూ బైక్ని స్పీడ్గా డ్రైవ్ చేసి జేడీ పట్టుకుంటున్నా దొరకకుండా యువరాజ్ వెళ్ళిపోతాడు. ఇక జేడీకేడి ఇలా అనుకుంటూ ఉంటారు, మీనన్కి మన దగ్గరుంది సుందరం కాదని తెలిసిపోయింది జేడీ అంటుండగా అవును అంటుంది జేడీ. ఇక ప్రొఫెసర్ సుందరం కార్ దగ్గరికి యువరాజ్ వెళ్ళి కార్ని ఆపేస్తాడు. సుందరం ప్రాణానికి ఏమైనా ప్రమాదమా? హార్డ్ డిస్క్ యువరాజ్ చెంతకి చేరుతుందా? జేడీ సుందరాన్ని హార్డ్ డిస్క్ని కాపాడుతుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.